హలో నమస్కారం అండి అందరికీ. నేను మీ లక్ష్మిని. Welcome to our channel. నేను చేయబోయే రెసిపీ వచ్చేసి sweet corn pakoda. కావాల్సిన పదార్థాలు చూపిస్తున్నా. ఒక్క కంకి sweet corn ఇవి, మూడు స్పూన్లు శనగపిండి, మూడు స్పూన్లు కార్న్ఫ్లవరు, ఒక స్పూన్ సాల్టు, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, ఒక గుడ్డు, చిన్న రెండు ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు. కావాల్సిన పదార్థాలన్నీ ఇవే. sweet corn pakodi అని చెప్పినా కదా, చాలామంది చేసింటారు, ఈ స్టైల్లో ఎవరు చేసిండ్రు. వెరైటీగా చేస్తున్నా, తప్పకుండా చూడండి అందరూ, వీడియో మిస్ కాకుండా. sweet corn వేసేసిన, అలాగే వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్, కార్న్ఫ్లవర్, శనగపిండి, సాల్టు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు ఇలా తుంచేసుకుంటే దీని ఫ్లేవర్ బాగుంటుంది. ఎగ్ ఒకటి. ఎగ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వాటర్ వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ వేసి కలుపుదాము, సరిపోకపోతే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. ఎగ్ వేసినాం కదా, సరిపోవట్లేదు, కొద్దిగా వాటర్ వేద్దాము. అలాగే ఈ స్వీట్ కార్న్ వచ్చేసి ఆరోగ్యానికి చాలా మంచిది, హెల్దీ ఫుడ్. తప్పకుండా అందరూ ట్రై చేసి తినండి. పిండి సరిపోలేదండి, ఇంకొద్ది కలుపుకుందాము. ఇంకొక రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ పిండి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయిందండి. అంతా కలిపేస్తున్నానండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసి వేసుకుందాం మళ్ళీ పకోడా. ఇది కలిపెట్టి పది నిమిషాలు అయిపోయింది కదండి. ఇంకా స్టవ్ వెలిగించేద్దాము. కడాయి కాగిపోయిందండి, దానికి సరిపడ్డ ఆయిల్ వేద్దాము. ఆయిల్ కాగిపోయింది. ఇప్పుడు స్పూన్ తీసుకొని ఇట్లా చిన్న చిన్నగా వేసుకుందాం పకోడీ.
ఇలా కాలిపోయినాయండి. ఈ వైపు తిరిగేసి పకోడీ వేగుతుంటేనే మంచి స్మెల్ వస్తుందండి. కాలిపోయినాయి, తీసేద్దాము. కాలిపోయినాయి కదా, తీసేస్తున్నాము. ఇంకొక వాయి వేద్దాము. ఇలాగే ఇవి స్వీట్ కార్న్ మనం మిక్సీకి వేయలేదు కదా, అట్లా చిన్న చిన్నగా వేసుకుంటేనే బాగా కాలుతాయి ఆయిల్లో, టేస్ట్ బాగుంటాయి తినేకి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటాయి ఇవి. సాయంత్రం పూట స్నాక్స్ టీ ముందు తినేసి టీ తాగినా బాగుంటుంది, లేదా పొద్దున్నే అయినా చేసుకుని తినవచ్చు బ్రేక్ఫాస్ట్కి. వైపు కాలినాయి, రెండో వైపు తిప్పేసుకున్నాము. పచ్చి కంకి మిక్సీకి వేసి చేస్తారు కదా, దానికంటే ఇది బాగా టేస్ట్ ఉంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి తప్పకుండా, క్రిస్పీగా ఉంటాయి, బాగా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా తిప్పుతూ తిప్పుతూ కాల్చుకోవాలా, లేదంటే ఒకే వైపు మాడిపోతాయి. కొంచెం ఇట్లా బాగా ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చేదాకా కాల్చుకొని తీసేస్తే బాగా క్రిస్పీగా ఉంటాయి. పకోడీ కాగిపోయిందండి, తీసేద్దాము. అయిపోయిందండి పకోడీ చేయడము. సేమ్ మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.